ఎవరన్నా ఇచ్చిన వస్తువు విరిగిపోయినా ఇంట్లో ఉంచుకోవచ్చా?
అది దేవుడు ఫోటోలైనా ఇంకేదైనా వస్తువులు.
విరిగిపోయినవి దేనికి పనికిరావు. విరిగిపోయిన వస్తువులు ఇంట్లో అసలు ఉంచుకోకూడదని చెప్తారు. విరిగిపోతే అంగవైకల్యం ఉన్నటువంటివేవి కూడా పనికిరావు అని. అంచేత అటువంటివి కనుక ఉన్నట్టయితే వాటిని తొలగించటమే మంచిది. ఇంట్లో లేకుండా ఎక్కడ ఏదో రకంగా ఎలా చేస్తాము అన్నది మనకున్న వీలును బట్టి మనం చేయడం. మన దగ్గర అయితే లేకుండా చూసుకోవాలి. బిగి అద్దం పగిలిపోయినా పనికిరాదు. ఆఖరికి మనం మొహం చూసుకునే అద్దం పగిలిపోయినా పగిలిన అద్దం మొహం చూసుకోవడానికి పనికిరాదు, దరిద్రాన్ని కలిగిస్తుంది అంటారు. అట్లాగే ఫోటోలకు అద్దాలు పగిలిపోయినా, విగ్రహాలకి చేతులు అవి పోయినా ముక్కు పోతూ ఉంటుంది సాధారణంగా. లేదా మనం ఇంట్లో పెట్టుకునే షోకేస్లో బొమ్మలు ఉంటాయి, వాటిది ముక్కులు పోయినా కానీ మనకు పనికిరావు. షోకేస్లో పెట్టుకోవడానికి కూడా అన్ని అవయవాలు ఉంటేనే పనికొస్తాయి కానీ అవయవాలు ఏమీ లేని వాటిని పెట్టుకోవడానికి పనికిరావు, అవి ఏవి పనికిరావు. ఇప్పుడు వాళ్ళు ఎవరో ఇచ్చారు వాళ్ళ సెంటిమెంటు అంటే అసలు నీ సెంటిమెంటే పగిలిపోయాక ఇంకా సెంటిమెంట్ ఏమిటి? అంచేత వాటిని నిర్మోహమాటంగా వాటిని పక్కకు పెట్టేయాల్సిందే.